tirumala laddu వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి పరిస్థితి పెనం మీద నుంచి పొయ్యిలో పడినట్టు అయిందంటే ఎస్ అవుననే సమాధానం వస్తుంది. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఏర్పాటు చేసినటువంటి సిట్టు విచారణ చేస్తానని అందరూ భావించారు. దీనికైతే జగన్మోహన్ రెడ్డి కొంత రాజకీయంగా వాడుకోవచ్చు. ఏంటంటే చంద్రబాబు నాయుడు చేతిలో ఉన్న సంస్థ కాబట్టి వాళ్ళు చెప్పినట్టు నడుస్తుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి విమర్శించడానికి ఒక అవకాశం ఉంటుంది. అయితే జగన్మోహన్ రెడ్డి ఆ ఏరు కోరి తన కొరువిని తానే తెచ్చుకున్నట్టుగా ఆ వ్యవహారం అయింది. ఇప్పుడు ఎప్పుడైతే సుప్రీంకోర్టు మెట్లు తెలిపారో, సుప్రీంకోర్టు ఏం చేసింది, ఇప్పుడు స్వతంత్ర దర్యాప్తు సంస్థకు ఇచ్చే అంశాన్ని పరిశీలించాలని బాల్ తీసుకెళ్ళి కేంద్రం చేతిలో పెట్టింది. సరే, కేంద్రం రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలోని సిట్నే కొనసాగించాలంటుందా లేదా స్వతంత్ర దర్యాప్తుకి ఇవ్వాలంటుందా అనేది పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డికి మింగుడు పడని అంశం ఏంటంటే, ఒకవేళ స్వతంత్ర దర్యాప్తు సంస్థకి ఇస్తే ఏ సిబిఐకో లేదా సిట్టింగ్ జడ్జితోనో విచారణ చేయిస్తే జగన్మోహన్ రెడ్డికే నష్టం. ఎందుకనంటే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి నరేంద్ర మోదీని బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేశాడు. ఎలాగా, మొన్న చెప్పాడు కదా నేను ఒక లేఖ రాస్తానని, అన్నట్టుగానే నరేంద్ర మోదీకి ఒక లేఖ రాశాడు. ఆ లేఖలో ఎక్కడా కూడా సిబిఐ విచారణ జగన్మోహన్ రెడ్డి కోరలా. జగన్మోహన్ రెడ్డికి నిజంగా సిబిఐ విచారణ కావాలి అని మనసులో ఉంటే నువ్వు నరేంద్ర మోదీకి రాసిన లేఖలో సిబిఐ విచారణ కోరొచ్చు, లేదా చంద్రబాబుకి బహిరంగంగా ఒక లేఖ రాయొచ్చు. ఏమని, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ కేసును సిబిఐకి ఇవ్వండి అని చెప్పి ఒక లేఖ రాయొచ్చు రాష్ట్ర ప్రభుత్వానికి. సో ఎవరికి రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్రానికి కానీ జగన్మోహన్ రెడ్డి సిబిఐకి ఇవ్వమనే మాటే మాట్లాడాల. ఎందుకు మాట్లాడలేదు అంటే సిబిఐ వస్తే మరొక వివేక కేసులాగా దొరికిపోతాడు. ఆల్రెడీ సిబిఐ కేసులో ఫస్ట్ సిబిఐ విచారణ అడిగింది జగన్మోహన్ రెడ్డి, వివేక కేసులో గెలిచిన తర్వాత వద్దన్నది జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు సాధారణంగా సిట్ అంటే అందరూ రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో పనిచేసే సంస్థ కాబట్టి అది మేనేజ్ చేస్తారని భావిస్తున్నారని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి చరిత్ర మర్చిపోయినట్టున్నాడు. వివేకానంద రెడ్డి హత్య కేసు మీద మూడు సిట్లు వేశాడు. జగన్మోహన్ రెడ్డి చరిత్ర మర్చిపోతే మేము గుర్తు చేస్తాం. జగన్మోహన్ రెడ్డి వివేకానంద రెడ్డి హత్య మీద మూడు సిట్లు వేశాడు. ఎలా వేశాడు మరి అంటే ఆ రోజు అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా పనిచేశాయా? అది నిజమైతే ఇది నిజం, అది అబద్ధమైతే ఇది అబద్ధం. ఏ అవునా కాదా అనేది వైసీపీ నేతలే చెప్పాలి. ఇకపోతే మొన్న నరేంద్ర మోదీని బ్లాక్మెయిల్ చేశాడని చెప్పాను. ఎలా బ్లాక్మెయిల్ చేశాడు అంటే ఆ లేఖలో జగన్మోహన్ రెడ్డి గుచ్చి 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 మాట్లాడిన మాటలు కొన్ని ఉన్నాయి. ఏంటంటే టీటీడీ బోర్డులో ఉన్న సభ్యులలో చాలామందిని మీ బీజేపీ కేంద్ర పెద్దలు సిఫారసు చేసిన వాళ్ళే, నేను వాళ్ళనే నియమించాను. ఈ టీటీడీలో జరిగే వ్యవహారాలన్నీ కూడా బోర్డు సభ్యులే చూసుకుంటున్నారు. నెయ్యి దగ్గర నుంచి ఇతర అన్ని వ్యవహారాలతో బోర్డు సభ్యులకు సంబంధం ఉంటుంది.
అని చెప్పి నొక్కి నొక్కి చెప్పాడు. అంటే అర్థం ఏంటంటే, ఒకవేళ ఈ కేసు నా మీదకి తెస్తే అందులో ఉన్న మీ వాళ్ళే ఇరుక్కుపోతారు, ఎందుకంటే మీరు చెప్పిన వాళ్ళకే కదా నేను బోర్డు మెంబర్లు ఇచ్చాను. ఆ రోజు మీకు అనుమానం రావచ్చు, జగన్మోహన్ రెడ్డి ఎందుకు బీజేపీ చెప్పిన వాళ్ళకి బోర్డు మెంబర్లు ఇచ్చాడని చెప్పి మీకు అనుమానం రావచ్చు. జగన్మోహన్ రెడ్డి అప్పుడు కేసుల కోసం నరేంద్ర మోదీ కాళ్ళ దగ్గర కదా ఉంది. జగన్మోహన్ రెడ్డి కేసుల మాఫీ కోసం నరేంద్ర మోదీని ప్రాధేయపడే పరిస్థితి కదా. రాష్ట్ర ప్రయోజనాలతో సంబంధం లేకుండా కేవలం కేసుల మాఫీ కోసం మాత్రమే కేంద్రం దగ్గర సాగిలపడేవాడు. మరి అలాంటిదప్పుడు వాళ్ళు టీటీడీ బోర్డు మెంబర్ అని చెప్పి సిఫారసు చేస్తే జగన్మోహన్ రెడ్డి ఇవ్వనంటాడా? అనలేడు కదా. అనలేడు కాబట్టే బోర్డు మెంబర్లు ఇచ్చాడు. ఇప్పుడేమంటాడు, ఆ నెయ్యి కల్తీగా నిజమైతే బోర్డు మెంబర్లది కూడా పాత్ర ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. ఏమని, మీ బీజేపీ పాత్ర కూడా అందులో ఉన్నట్టే లెక్క, ఆ బోర్డులో మీ బీజేపీ వాళ్ళు కూడా ఉన్నారు, మీరు చెప్పిన వాళ్లే బోర్డులో ఉన్నారు అని నరేంద్ర మోదీకి ఒకటికి రెండు సార్లు గుచ్చి గుచ్చి చెప్పాడు. అంటే అర్థం ఏంటంటే, నేను ఇరుక్కుంటే మీ వాళ్ళ బాధ్యత వహించాలా, మీ బీజేపీ బాధ్యత వహించాలా, కాబట్టి దీన్ని ఏం చేస్తారో ఎలా చేస్తారో మొత్తానికి క్లోజ్ చేయండి అని చెప్పి ఇండైరెక్ట్గా నరేంద్ర మోదీకి వార్నింగ్ ఇవ్వటం. కానీ మోదీ ఏమైనా పిచ్చోడా? జగన్మోహన్ రెడ్డి లాంటి ఆ ఉడత ఊపులకు భయపడే వ్యక్తి నరేంద్ర మోదీ అంటే? ఆయన చరిష్మా ఏంటి, ఆయన క్యాపబిలిటీ ఏంటి అనేది దేశం మొత్తం తెలుసు. నీ క్యాపబిలిటీ ఏంటనేది అందరికీ తెలుసు. విమానాశ్రయంలోకి రాగానే నాడేమో గెలవక ముందేమో మెడలు వంచుతానని విమానాశ్రయానికి రాగానే నీ మెడలో చేసేవు ఆయన కాళ్ళ ముందు. అది అందరికీ తెలిసింది, బాహ్య ప్రపంచానికి తెలిసింది. నరేంద్ర మోదీ కన్నెర్ర చేస్తే నువ్వు ఒక్క క్షణం కూడా బయట ఉండవనే విషయం బాహ్య ప్రపంచానికి తెలుసు. కాబట్టే ఈరోజు బీజేపీ కూటమిలో భాగమని తెలిసినప్పటికీ కూడా నువ్వు కేంద్రం దగ్గర కాళ్ళు నాకే ప్రయత్నం ఎందుకు చేస్తున్నావు అంటే నీ కేసులు భయం ఉంది కాబట్టి. అలాంటి జగన్మోహన్ రెడ్డి నరేంద్ర మోదీని భయపెట్టే ప్రయత్నం చేయటం. మరి నరేంద్ర మోదీ చూస్తూ ఊరుకుంటారా? ఓహో, ఇది నా మెడకు తగిలించాలని చూస్తున్నావా, నన్నే బ్లాక్మెయిల్ చేస్తున్నా చేయాలని చూస్తున్నావా అని చెప్పి నరేంద్ర మోదీ మనసులో కూడా అనుకున్నాడు. సరే, తర్వాత ఏం జరగాలనేది అది జరుగుతుంది అనుకుంటే అది వేరే విషయం. ఒకవేళ గన ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దీన్ని స్వతంత్ర దర్యాప్తు సంస్థకు ఇవ్వాలి, సిబిఐకి ఇవ్వాలి అని గన కేంద్రం చెబితే సుప్రీంకోర్టు కేసును వెను వెంటనే సిబిఐకి ట్రాన్స్ఫర్ చేసే అవకాశం ఉంటుంది. అప్పుడు నేను ఇందా చెప్పాను చూసారా, ఏదో పెనం మీద నుంచి పొయ్యిలో పడినట్టుందని. అదిగో ఇప్పుడు పెనం మీద అంటే సిట్ వ్యవహారం, పొయ్యిలో పట్టడం అంటే సిబిఐ వ్యవహారం. పైన ఉన్న గాలద్దు, కింద ఉన్న గాలద్దు, కాలటం మాత్రం కామన్. కాకపోతే ఎంత ఎర్రగా కాలద్దు అనేది రేపొద్దున బీజేపీ తీసుకునే నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. ఎందుకంటే సుప్రీంకోర్టు ఏమని అడిగింది, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వేసిన సిట్నే కొనసాగించాలా లేదా కేంద్ర దర్యాప్తు అవసరమని మీరు భావిస్తున్నారా చెప్పాలని చెప్పి ఆ సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతాని సుప్రీంకోర్టు అడగటం జరిగింది. సో బుధవారం దాకా వాళ్ళకి గడువు ఇచ్చింది. అంటే ఇంకొక రెండు రోజుల్లో వాళ్ళు ఆ బుధవారమో గురువారమో చెప్పాలని చెప్పి రెండు మూడు రోజులు టైం ఇచ్చింది. సరే, కేంద్ర ప్రభుత్వం ఆలోచించుకుని ఇది రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారంగా భావించి ఆ సిట్టు మీద నమ్మకం ఉందని దాన్ని కొనసాగించమంటారా, లేదు ఇది కోట్లాది మంది భక్తుల మనోభావాలతో ముడిపడిన అంశం కాబట్టి ఒక స్వతంత్ర దర్యాప్తు సంస్థకి ఇచ్చే మంచిదని భావిస్తారా అనేది తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి కొమ్ములు విరచాలి అంటే బహుశా సిబిఐకి ఇవ్వాలి. గతంలో బెదిరించాడు కదా నరేంద్ర మోదీని, మీ బీజేపీ వాళ్ళు ఉన్నారు, మీ బీజేపీ వాళ్ళు ఉన్నారు, మీరు చెప్పిన వాళ్ళే ఉన్నారు, నాకేం సంబంధం లేదని చెప్పి బెదిరించాడు కదా. సో ఆ బెదిరింపులన్నీ కూడా ఏంటో, ఆ బెదిరింపుల సంగతి ఏంటో చూడాలి అంటే దీన్ని ఖచ్చితంగా సిబిఐ విచారణకి ఇవ్వాలి. రెండోది, సుప్రీంకోర్టు నిన్న ఎక్కడా చంద్రబాబు గారిని విమర్శించలా. ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి పబ్లిక్ మీటింగ్లో ఇలాంటి ఆధారాలు లేకుండా మాట్లాడటం కరెక్ట్ కాదు అని మాత్రమే అంది. అయితే చంద్రబాబు గారి ఆధారాలు అంటే ఎన్డీడీబీ రిపోర్ట్ ఉంది కాబట్టి ఆయన దాని గురించి మాట్లాడారు. రెండోది, ఆయన పబ్లిక్ మీటింగ్లో ఎక్కడ మాట్లాడాల, ఎక్కడ మాట్లాడారు? ఎమ్మెల్యేలతో నాలుగు గోడల మధ్య జరుగుతున్నటువంటి ఒక సమావేశంలో అనుకోకుండా వచ్చినటువంటి మాట అది. తర్వాత అది ఈ స్థాయికి వచ్చింది అనుకుంటే అది వేరే విషయం. సో కాబట్టి వీళ్ళు కోర్టును కూడా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారు. నిన్న కోర్టు చెప్పింది అది ఒక్కటే తప్ప లడ్డూలో లడ్డూ నేతిలో కల్తీ లేదని కానీ, ఏఆర్ సంస్థ మంచి సంస్థ అని కానీ, లేదా జగన్మోహన్ రెడ్డి ప్రమేయం లేదని కానీ, లేదా ఇతర వ్యవహారాల్లో ఎక్కడా కూడా కోర్టు అంగీకారం తెలపలేదు. నిజంగానే వైసీపీ జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నట్టుగా కోర్టు అందులో ఏమీ లేదని భావిస్తే కేసును నిన్న సాయంత్రమే క్లోజ్ చేసేయాలి కదా. నిన్న సాయంత్రమే క్లోజ్ చేసేయాలిగా. ఎందుకు కేంద్రాన్ని అడిగింది? సిట్టును కొనసాగించాలా, కేంద్ర దర్యాప్తు సంస్థకి ఇవ్వాలని అడిగిందంటే ఏంటి అంటే కేసులో పసు ఉంది, కేసులో ఏదో మర్మం ఉంది, కాబట్టి దీని మీద విచారణ చేయాలనే కదా కోర్టు ఉద్దేశం. ఏదో ఉంది కాబట్టే విచారణ చేయాలని అడిగింది కదా. ఏమీ లేకపోతే ఎందుకు విచారణ? ఈ కేసును ఇక్కడ క్లోజ్ చేసేస్తున్నాం అంటే ఆ రోజుతో అక్కడితో అయిపోద్ది. కానీ కేసును అలా క్లోజ్ చేయలేదు కదా. కాకపోతే చంద్రబాబు గారు లాంటి అంటే ఒక ముఖ్యమంత్రి ప్రజల మనోభావాలకు సంబంధించిన విషయాలు మాట్లాడకుండా ఉంటే మంచిదనే భావంతో చెప్పినటువంటి వ్యాఖ్యల్ని వీళ్ళు పెడార్థాలు తీసి చంద్రబాబు గారిని విమర్శి అన్ని చెప్పిన మీరు కేసు ఎందుకు క్లోజ్ చేయలేదు చెప్పట్లా. సుప్రీంకోర్టు ఏమంటుంది? విచారణ కొనసాగించమంటుంది. విచారణ కొనసాగించండి అందంటే కేసులో మెరిట్ ఉన్నట్టే కదా. ఫర్ ఎగ్జాంపుల్ చంద్రబాబు గారి మీద మీరు కేసులు వేసారయ్యా, గతంలో విజయమ్మతో వేయించారు, లేకపోతే ఇంకొకరితో వేయించారు, ఇంకొకరితో వేయించారు. కోర్టు ఏం చేసింది? మీరు వెనక్కి తీసుకుంటారా, మమ్మల్ని ఇది చేయమంటారా అని చెప్పి వార్నింగ్ ఇచ్చింది. ఎందుకని? కేసులో పసలేదు కాబట్టి ఆ కేసులు తీసుకోవాలా. మరి ఇప్పుడు విచారణ ఉంది, విచారణ కొనసాగించమనే కదా సుప్రీంకోర్టు చెప్పేది. ఎవరు కొనసాగిస్తారనేది పక్కన పెడితే కొనసాగించమని చెప్తుంది. అంటే కేసులో మెరిట్ ఉంది, లడ్డూ వ్యవహారంలో అనుమానాలు ఉన్నమాట వాస్తవం కాదు అని ఎవరూ చెప్పలేరు. సుప్రీంకోర్టు కూడా కాదు అని ఎక్కడ చెప్పలా. జగన్మోహన్ రెడ్డి అంటే అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. ఆ రోజేమో అధికారంలో ఉన్నప్పుడు తన కేసుల కోసం, ఇప్పుడు పోనీ మరి కూటమి ప్రభుత్వం అంటే నీ క్యాంటీనే కదా, వాళ్ళు ముగ్గురు కలిసే కదా గెలిచారని నువ్వు చెప్పావు. మరి అలాంటప్పుడు నువ్వు ఎందుకు బీజేపీ సంకనాకుతున్నావు ఇంకా వెళ్ళిపోయి? కేసుల భయంతో. కేసుల భయంతోనే కదా జగన్మోహన్ రెడ్డి తిరుమల వెళ్ళి కనీసం ప్రమాణం చేయలే. ఎందుకు చేయలే? ఏదో భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి పెద్ద పెద్దగా ప్రగల్భాలు పలికారు. మీరు కాదు ప్రమాణాలు చేయాల్సింది జగన్మోహన్ రెడ్డి. చేయమనండి, వెళ్ళి తిరుమల వెళ్ళి ప్రమాణం చేయమనండి.
లేదా తిరుమల వెళ్ళి దేవుణ్ణి మొక్కుకుని నేను చిత్తశుద్ధి నిరూపించుకోమనండి. ఎందుకు వెళ్ళలేదు జగన్మోహన్ రెడ్డి? కోర్టు తీర్పులను పక్కన పెడితే ప్రజలకు వాస్తవాలు తెలీదా? హిందువులకు వాస్తవాలు తెలీదా? జగన్మోహన్ రెడ్డి చేసింది మహాపాపం. అది ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి బయటకు వస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. సో మొత్తంగా జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది అంటే పెనం మీద నుంచి పొయ్యిలో పడినట్టుగా ఉంది. గురువారం నాడు కేంద్ర ప్రభుత్వం తీసుకోబోయే నిర్ణయం జగన్మోహన్ రెడ్డికి సంక్లిష్టంగా మారనుంది.